అండ్ అందరికీ నమస్కారం. గత 3 రోజుల నుంచి అయితే నేను ఇక్కడైతే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను డబ్బులకైతే వచ్చింది అయితే కాదు, ఎందుకంటే మనకి ప్రత్యేకంగా అయితే ఒక ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ, ఫ్రెండ్స్ సర్కిల్ నాకు. ఆ ఫ్రెండ్స్ కోసం నేను వచ్చాను. 3 రోజుల నుంచి ప్రోగ్రామ్ చేస్తున్నా. మీ ఊర్లో అంటే విభిన్న మతాలు, విభిన్న కులాలు అన్నీ ఉన్నాయి, కానీ ఏకదాటిగా పందాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇంకొకటి మీ ఏరియాకి మా ఏరియాకి డిఫరెన్స్ ఏంటంటే, మీరు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు, పోటీలు, పందాలు, నాటక కార్యక్రమాలు, చిన్న చిన్న డ్యాన్స్ కార్యక్రమాలు ఇలాంటివి అయితే నిర్వహిస్తున్నారు. ఇవి చాలా మందికి అయితే తెలియదు మీరు ఇంత గొప్పగా నిర్వహించేది. నాకు కూడా అయితే తెలియదు. ఇప్పటికీ అసలు ఈ పందాలు ఎందుకు నిర్వహిస్తున్నారు, అసలు మీ ఊర్లో ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏమన్నా ఐడియా ఉందా?
33 సంవత్సరాల నుంచి నీలకంఠేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం చేయడం జరిగింది. దాని గురించి మా ఊర్లో ఇప్పుడు కాదండి, గత 33 సంవత్సరాల నుంచి కూడా గతంలో బండి పందాలు ఉండేవి. అవి వచ్చేసరికి 8 బస్తాలు, 7 బస్తాలు, 6 బస్తాలు, 5 బస్తాలు అని అట్లాంటి ఆటల్లో కూడా మా ఊరు మా మండలంలో మొదటి స్థానంలో ఉండేది పోటీ ఆటల్లో. తర్వాత ఈ అంతరించిపోవడం వల్ల తర్వాత ఈ బండ పందాలు కూడా కొనసాగిస్తూనే ఉన్నాం.
ఈ బండ పందాలు ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు?
ఈ బండ పందాలు కూడా దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి కొనసాగిస్తూనే ఉన్నాం.
కానీ మీ ఇది వరకు అయితే మీ ఊరైతే చాలా ప్రత్యేకం బండ పందాలకి, ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు, లేకపోతే ఒక గొప్ప వెలుగు వెలిగినటువంటి దామోదర్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే ఆర్కే గారు కావచ్చు, లేకపోతే డాక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ మీ దగ్గరకు వచ్చి పందాలు ఆడిన రోజులు కూడా ఉన్నాయంట, నిజమేనా?
మా కాడ నిజమే. ఆర్కే బుల్స్ ప్రస్థానంగానే చింత్రియాల నుంచే స్టార్ట్ అయింది. మొదటి బహుమతి మేళ్లచెరువు వస్తే అక్కడ ప్రైజ్ రాలేదు. తర్వాత దారిలో ఉందిలే అని చెప్పేసి ఇక్కడ నుంచి బలకడ దాటితే ఎందుకు లేని కట్టేసి పోదాం అని చెప్పేసి ఇక్కడ ఇడిసి కట్టుకొని పోతే ఆ రోజు నుంచి వాళ్ళ ప్రస్థానం మొదలైంది. ఫస్ట్ ప్రైజ్ ఇక్కడనే సురేందర్ రెడ్డి గారి ఎద్దులు, దామోదర్ రెడ్డి ఎద్దులు, డాక్టర్ గారు కాకుమాను డాక్టర్ గారి ఎద్దులు మొత్తం ఎక్కడి నుంచి పోయిన వాళ్ళే చింత్రియాల నుంచి.
వాళ్ళ ప్రస్థానం స్టార్ట్ అయింది ఎక్కడి నుంచి?
చింత్రియాలకి ఈ లైవ్ అనేది ఇవన్నీ తెలియదు కొత్త కాబట్టి ఈ సంవత్సరం మేము నిన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. అందువల్ల తెలియాలని చెప్పేసి ఇవన్నీ తెలియాలని చెప్పేసి మేము నిన్ను అప్రోచ్ అయినాం.
ఇంకొకటి, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు గత ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఉన్నాయి?
ఉత్సాహం కోసం
అసలు మీ పెద్దల కాలం నుంచి వస్తున్నాయా?
సాంస్కృతిక కార్యక్రమాలు మా తాతలు వేసారు, మా నాన్నలు వేసారు, మా బాబాయిలు వేసారు, మా మామయ్యలు వేసారు. ఇప్పుడు మేము కూడా వేస్తున్నాం. అదే ఆచారం మా అబ్బాయిలు మా పిల్లగాళ్ళు కూడా వేస్తారు. వాళ్ళకి కానీ అదే ఉత్సాహం ఉంది, వేయాలనే కోరుకుంటున్నాం.
అంటే ఒక రోజు 2 రోజులు కాదు, 4-5 రోజులు కంటిన్యూగా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ చాలా వ్యయంతో కూడుకున్నవి. మీరందరూ చూస్తేనేమో రైతులు చిన్న చిన్న జాబులు చేసుకుంటారు, లేకపోతే పట్టణాలు జాబులు చేసుకుంటే ఈ పండగ అయితే వస్తున్నారు. ఆర్థిక భారం కూడా ఉంది, కానీ ఈ ఆర్థిక భారాన్ని కూడా తట్టుకొని మీరు నిలబడుతున్నారంటే ఇది చాలా చెప్పుకోదగ్గ విషయం.
ఆర్థిక భారం ఉన్నా ఈ భారం తప్పదు.
ఆర్థిక భారం గురించి కాదు మాకు మెయిన్ ఇంపార్టెన్స్. ఈ మండలంలో ఎప్పటి నుంచో వెనకటి నుంచి అయినా కానీ చింత్రియాలంటే కొంచెం పేరుంది.
శివరాత్రి కళ్యాణం
ఆ పేరును బాగొట్టకుండా ఉండాలనేదే మాకు మెయిన్. అది
ఈ తిరునాళ్ళ కార్యక్రమం అనేది మొత్తం ఎన్ని రోజులు నిర్వహిస్తారు ఇక్కడ?
ఇక్కడ ఎప్పుడు 4 రోజులు 5 రోజులు,
5 రోజులు కార్యక్రమం జరుగుతుంది.
5 రోజులు
5 రోజులు.
5 రోజులు.
అంటే డ్రామాలు అయితే ఎన్ని ఉంటాయి అసలు? ఎన్ని?
డ్రామాలు కూడా 3, 4,
3 3 కానీ
3, 4.
3, 4.
అంటే ఎవరికి వాళ్ళు ఏ వీధికి వాళ్ళు వేసుకుంటారు, లేకపోతే అందరూ కలిసిమెలిసి?
అంటే అందరు కలిసిమెలిసే ఉంటాం. కాకపోతే రెడ్డిస్ ఒకళ్ళు, యాదవ్స్ అని ఎవరు వాళ్ళు అంతా ఒకటి, అందరు కలిసే. కాకపోతే ఎవరికి వాళ్ళు వేసుకుంటారు, ఏ గొడవలు ఉండవు, ఏమీ ఉండవు, ప్రశాంతంగా చేసుకుంటారు ఎవరి కార్యక్రమం వాళ్ళు.
సాంఘిక నాటకాలు వేసిన వాళ్ళు కూడా కొంచెం వచ్చిన గాయకులు ఉన్నారు.
FarmerJunction పూర్ణ గారికి మా కోరికను మన్నించి మా ఊరు వచ్చి లైవ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
లేదు, నేను వచ్చింది మీకోసమే వచ్చేసా. నేను వేరే వేరే ప్రోగ్రాలు కూడా వదిలేసుకొని మీకోసమే వచ్చా.
మీరు ప్రతి సంవత్సరం కూడా మా ఊరికి రావాలి, మా ఊరి ఘనతని, మా ఊరి జాతరని ప్రపంచ నలుమూలలో కూడా వ్యాపింపజేయాలి. అదే మా కోరిక.
తప్పకుండా ప్రతి సంవత్సరం అయితే నేను వస్తా, ఎంత ప్రోగ్రామ్ ఉన్నా. ఇదైతే పక్క.
ప్రత్యేక ధన్యవాదాలు అండి మీకు.
హుసేన్ కొంచెం హుసేన్ రమ్మను కొంచెం ముందుకు.
అసలు ఏంటి ఆయన ప్రత్యేకత ఏంటి అసలు?
రకరకాల కళాకారులు
ప్రత్యేక ఏంటంటే
బ్రహ్మంగారి నాటకంలో
సాంఘిక నాటకాలు సాంఘిక నాటకాలు ఉన్నాయా? దాంట్లో ఈ సిద్ధయ్య,
సిద్ధయ్య పాత్ర.
మంచి
సిద్ధయ్య పాత్ర
ఆదామి
గాయకుడు మా ఊరు నుంచి.
అంటే లాస్ట్ ఇయర్ సిద్ధి క్యారెక్టర్ వేసాడు అతను, నేను వచ్చానుగా. సరే ఒక పాట పాడండి గుర్తింపుగా.
లైవ్ లో పడుతుంది. గుర్తింపు పాడు, నీకు కొంచెం పాడు.
ఇనవి మాయమ్మ బ్రహ్మము నాలో వెలసినాడమ్మా. జనని రుద్రాక్షమాలలు మెడని వేసిన గనుడైన వీరాయని కలాసి బొరుతింపుని తల్లి వినవి మాయమ్మ బ్రహ్మము నాలో వెలసినాడమ్మా.
ఇంకా మీ ఊరికి ఇంకో ప్రత్యేకత ఉంది.
ఆగు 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 ఆగు,
ఈ 3 రోజులు వచ్చినటువంటి పశు పోషకులు కానీ, లేకపోతే ఈ పందాలకు వచ్చినటువంటి వాళ్ళు కానీ, దూరాభారం నుంచి వచ్చిన వాళ్ళకి మంచి చక్కటి ఆతిథ్యం ఇచ్చారు.
మాట్లాడుతావా?
ఇలాంటి అంటే మీకు ఉన్నంతలో ఈ టేస్ట్ కానీ, లేకపోతే అన్ని కానీ సకల సౌకర్యాలు కల్పించడం కానీ మీకు తట్టిన వాళ్ళు అయితే లేరు. కానీ ఎవరైనా సరే పశు పోషకులు ఎక్కడికి ఏ పందాలకు వెళ్ళినా సరే వాళ్ళని ఎక్కడ వెనకాల వచ్చి ముందు లోకల్ వాళ్ళు వచ్చి ముందు వాళ్ళు తినేసి వీళ్ళని ఎక్కడ వెనకాల వచ్చి, కానీ వీళ్ళు తినేదాకా ఒక్క మనిషి కూడా కనిపించలా.
రైతు సోదరులు మాట్లాడము.
రాన్న రాన్న రాన్న, ఇక్కడ అన్న వస్తుండ వస్తుండ, రాన్న.
అక్కడే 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 ఉన్నాయి, అక్కడే ఉన్నాయి, అక్కడే ఉన్నాయి.
పర్చూరు
అంటే
అది ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా పర్చూరు మండలం కొలవారిపాలెం. మేము ఈ యొక్క ఫీల్డ్లో గత 30 సంవత్సరాల నుంచి ఉన్నాం. హసన్ భాయ్ మాకు గత 10 సంవత్సరాల నుంచి మాతో పాటు సంక్రాంతి చేసుకుంటున్నాడు. వాళ్ళు ఊరు వదిలిపెట్టి వచ్చేసి మాతోనే అతను ఇక్కడ ఇంత దూరం మమ్మల్ని పిలవబట్టే అతను మాకు లేదన్నా బాగుంటుంది మన పందెం, ఇది మన ఊరు పందెం అని చెప్పి మమ్మల్ని పిలిచినందునే మేము ఎక్కడో ఉద్యోగాలు చేసుకుంటా కూడా సెలవు పెట్టుకొని ఇంత దూరం వచ్చాం. Thank you Hasan భాయ్. ఇక్కడికి వచ్చాం. ఇంకోటి ఏంటంటే గత అంటే పక్క పక్క కోర్టులు మనం మాట్లాడకూడదు, కానీ ఇక్కడికి వచ్చి గత 3 రోజుల నుంచి మేము ఇల్లు వదిలిపెట్టి వచ్చాము. ఈ రోజు మేము మా ఇంట్లో మా అమ్మ గుర్తొచ్చింది ఇక్కడ అన్నం తిని. గత వాస్తవంగా నేను ఒడిశాలో ఉద్యోగం చేస్తుంటాను. ఆడ మాకు బంగాళదుంపలు తప్ప ఇంకోటి పెట్టరు. కానీ ఎక్కడో ఇలా ఇక్కడ పెట్టిన ఫుడ్ తిన్న తర్వాత ఇంటికాడ నుంచి వచ్చింది డైరెక్ట్గా పందెం కాడికి వచ్చాం. ఇలా అన్నం తిన్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ప్లస్ పందెం ఇక్కడ పందెం కూడా ఆడినందుకు మాకు చాలా సంతోషం. పొద్దున ఏదో కొంచెం చీకట్లో వేస్తారేమో కొంచెం కంగారు పడ్డాము, కానీ మేము చాలా సాటిస్ఫైడ్.
అన్న వచ్చిండు నా దగ్గరకు.
టయానికి అయిపోయింది పందెం, కరెక్ట్ టయానికి అయిపోయింది.
కుదిరితే మాకు ఓపిక ఉన్నంతకాలం, మేపినంత కాలం మీ కోర్టులో ఎద్దులు పెట్టడానికి మేము సిద్ధం.
ఇది ఈ రోజు కాదు, గత 3 రోజుల నుంచి కూడా ఆతిథ్యం ఇలాగనే ఉంది ఇక్కడ.
అంటే మేము వచ్చింది ఈరోజు మాకు తెలియదు
మేము కూడా సాక్ష్యం.
కడప నుంచి
కదా, కానీ thank you brothers. ఇక్కడ ఉన్న యూనిటీ, కురాల యూనిటీ చూస్తుంటే మా ఆంధ్రప్రదేశ్లో అయితే మా గ్రామాలు ఎప్పుడో చచ్చిపోయినాయి. లేరు వాళ్ళంతా అమెరికాలో, ఆస్ట్రేలియాలో వెళ్ళిపోయి అసలు ఊళ్ళోకి వెళ్తే కుర్రాళ్ళు కనపడతలేదు, కాటికి కాసిన ముసలోళ్ళు కనపడుతున్నారు.
మా దగ్గర కానీ.
కానీ ఈ రోజు చూస్తే మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మేము కూడా పందెం పెడతా ఉంటాం అన్నంపట్లవారిపాలెంలో గోరంట్ల రత్న చౌదరి గారి ప్రాంగణంలో. మా 8 రోజులు జరుగుతుందండి, పల్ట నుంచి సీనియర్ జాక్పాట్ వరకు. కానీ ఆ పందెం మాకు ఇలా అక్కడ మాకు కలిగిన అనుభూతి ఇక్కడ జరిగింది. We are so satisfied. Thank you.
ఇలా వంకాయ కూర తినలే, చికెన్ తినలే.
నా పేరు లక్ష్మయ్య, చింతలపాలెం యూత్ ప్రెసిడెంట్ని. మీరు మా చింత్రియాలు ఇచ్చేసి మా విన్నపాన్ని మన్నించి మా చింత్రియాలు ఇచ్చేసి మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని మేము మీకు మంచిగా సాటిస్ఫై చేసాం అనుకుంటున్నాము. తర్వాత మీరు అన్నారు కదా ఇందాక విభిన్న మతాలు విభిన్న కులాలని, మాకు మతాలు కులాలు ఇవన్నీ ఏమి ఉండవండి. మా కల్చర్ అనేది యూనిటీ కల్చర్, అంతా యూనిటీ కల్చర్.
యూనిటీ.
మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, కెమెరామెన్లు, అంతా హై హోదాలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి శివరాత్రికి ఇక్కడికి విచ్చేసి మా ఒక జాతరని బాగా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఎప్పుడైనా ఎంతో స్పాన్సర్స్ మా మండలంలో కానీ మా కాన్స్టిట్యున్సీలో కానీ స్పాన్సర్స్ వచ్చేసి ఎంతో మాకు సపోర్ట్ చేస్తారనమాట ఈ జాతరకి. Thank you.
ఈ డ్రామా అనే ప్రస్తావన వచ్చేళ్ళకి ఏమైందంటే నామోష్ అయిపోయింది. ఆ డ్రామా ఎక్కి స్టేజ్ ఎక్కి, అంటే మా ఏరియాలోనే కొన్ని ఏరియాలో చూస్తాను నేను, రకరకాల ఏరియాలు తిరుగుతూ ఉంటా. ఈ డ్రామా వేసినట్టు చాలా తక్కువగా చూస్తాను. కానీ మీరు మంచి హయ్యర్ పొజిషన్లో ఉండి అయినా సరే ఇక్కడికి వచ్చి నాటకాలు వేస్తా డ్రామాలు వేస్తా ఉన్నాను మీ ఊర్లో 4-5 రోజుల నుంచి. చాలా చూడ చక్కగా ఉంది. దీని గురించి అసలు మీరు ఏమంటారు?
వాస్తవంగా మాట్లాడాలంటే చిన్నప్పటి నుంచి కూడా మేము డ్రామాలు చూస్తూ పెరిగినాం. అందువల్ల మాకు అలాంటి ఎక్కాలన్నా చేయాలన్నా నమోషిత అనిపించదు. ఎందుకంటే ఊర్లోకి వస్తే మేము ఊరిలో అయిపోతాం, హైదరాబాద్ పోతే హైదరాబాద్ వాళ్ళు. తర్వాత వచ్చేసి మా కల్చర్ అది, దాన్ని మనం పోగొట్టుకోవడానికి లేదు. ఇలాంటి పండగ వాతావరణం చాలా ఆనందంగా ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చి ఒక 3-4 రోజులు ఇక్కడ రిలీఫ్గా హ్యాపీగా ఫ్యామిలీ తోటి చుట్టాలతోటి అందరం కలిసి మెలిసి హాయిగా ఉంటాము. ఇలాంటి పండుగలు మేము కూడా ప్రతి సంవత్సరం మంచిగా జరుపుకుంటాం. ఇంకా ఇంతకు మించి ఈ సంవత్సరం ఫస్ట్ టైం లైవ్ తీసుకొచ్చారు భాస్కర్ రెడ్డి సపోర్ట్ తోటి. సరే, డబ్బుల సమస్య కాదు, మిమ్మల్ని తీసుకొని వచ్చి ఎంతో కొంత మాకు లైవ్ ఫస్ట్ టైం అతను మాకు ఇంట్రడ్యూస్ చేశాడు.
మాకు 2 సంవత్సరాల నుంచి ఆత్మీయ మిత్రులు వాళ్ళు.
ఇలాంటి ముందు ముందు ఇంకా ముందు జరుపుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Thank you sir.
ఎక్కడ పోయినా కమిటీ మెంబర్స్ ఎలా ఉంటారంటే ఒక 30 సంవత్సరాల నుంచి 50, 60, 70 సంవత్సరాల దాకా ఉండేవాళ్ళు. ఇక్కడ అంతా యువ క్యారెక్టర్ లాగా అంతా కుర్రోళ్ళే నిర్వహిస్తున్నారు. కుర్రోళ్ళు ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యారంటే ముందు గొడవలు జరుగుతాయి, కానీ అలాంటి ఏమి లేకుండా ప్రశాంతంగా 3 రోజులు జరిగినాయి. దీనికి ఏంటి అసలు మీ ఊరి యొక్క ప్రత్యేకత ఇది?
అంటే ఇది 33వ కళ్యాణం అండి. పెద్దవాళ్ళు కూడా సపోర్ట్ ఉంది, కానీ దాదాపుగా అంతా కూడా మాక్సిమం మా యూత్ పిల్లగాళ్ళు బాగా ఒక 4-5 సంవత్సరాల నుంచి ఎంకరేజ్ బాగా చేస్తారు. చిన్న చిన్న విభేదాలు ఉన్నా అందరూ కలిసి కట్టు చేసుకోవటం ఇక్కడ ఒక ఆనవాయితీ, అది మాకు బాగా అలవాటు అయిపోయింది. సరే, బయట కొంతమంది సపోర్ట్ పెద్దలు, మండలం నాయకులు కానీ బయట వ్యాపారాలు చేసుకునే వాళ్ళు సహకరించిన కొన్ని గ్రామస్తులు వేసుకొని మా వచ్చిన కానించి ఎద్దుల పందాలు, కబడ్డీలు నిర్వహించడం, తిరునాళ్ళు బాగా ఘనంగా చేయటం, బాగా ఇది ఒక ఊరి పండగ కాబట్టి దేశం పండగ అయినా ఊరి పండగ బాగా హైలైట్ అయిపోయి చేసుకోవటం బాగా ఉత్సాహంగా ఉంది. ఇట్లా ఈ గ్రామానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తాం.
ఓకే అండి.
ఇంకా ఎట్లాంటి రైతు సోదరులు కూడా ఇంకా దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఈ అమౌంట్ గురించి, ప్రైజ్ల గురించి కాకుండా వాళ్ళ పేరు ప్రఖ్యాతుల కోసం వచ్చి బాగా ఎంకరేజ్మెంట్ గా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ప్రోత్సాహంగా ముందు ముందు కూడా ఇంకా చేస్తామని ఆశిస్తున్నాం.
ఓకే. శివరాత్రి అంటేనే దాదాపు రోజు ప్రతిరోజు 7-8 ప్రోగ్రాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి పెద్ద ప్రోగ్రాలు వదులుకొని కూడా మీ ఊరు చిన్న ప్రోగ్రానికి వస్తున్నాడు యాంకర్. యాంకర్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
యాంకర్ది మా ఊరు పక్కనే రఘునాథపాలెం. యాంకర్ మాకు ఫ్రెండ్. ఆయన ఫస్ట్ నేర్చుకున్న కాడ నుంచి కానీ ఆయన ప్రస్థానం కానీ నాకు తెలిసి అయితే మా ఊర్లోనే మొదలై ఉంటది యాంకర్ ప్రస్థానం కానీ నాకు తెలిసి. ఆయన ఆ ఊరు మాకు రీసెంట్ గా మొన్న ఈ మధ్య కొద్దిగా లోటుపాట్లు ఉన్నా కానీ యాంకర్ని పిలిచి, యాంకరు మరి మాకు ఈ ఏడు పరిస్థితి బాగలేదు, కొంచెం చూసి నువ్వు అమౌంట్ తీసుకోవాలని చెప్పేసి కానీ నేను అడిగితే ఒకటే మాట అండు, అన్న నాకు మీరు డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా మీ ఊరు పందెం అయితే నేను వదులుకోనన్నా, అవసరమైతే పెద్ద పందెం ఇచ్చినా కానీ నేను ఆ పందాన్ని అయినా వదులుకుంటా కానీ చింత్రియాల పందెం అయితే మటుకు నేను వదులుకోను, ఈ పందెం నేను చేయాల్సిందే, నాకు ఇక్కడ ఉన్నంత ఫ్రీడమ్ ఎక్కడ ఉండదన్నా, నేను ఇంట్లో ఉన్నట్టే ఉంటదన్న చింత్రియాలు వస్తే అని చెప్పేసి ఆయన ఎట్లా అని చెప్పేసి యాంకర్ చెప్పిండు మాకు. యాంకర్ కూడా మేము పూర్తి సహకారం, కమిటీ కానీ ఏం మాట్లాడం మేము. యాంకర్ ఒక మాట చెప్పిండంటే ఇది కాదు యాంకర్ అది ఇది అని కానీ ఎదురు చెప్పేవాళ్ళు కానీ లేరు అతనికి. అంత ఫ్రీడమ్ మేము ఇస్తాం, ఆయన కానీ మాకు అంతే సపోర్ట్ చేస్తాడు, ఎవరికే తక్కువ చేయడు.
మరి చైర్మన్ గురించి మూడు రోజులు గట్టిగా వాడారు కదా చైర్మన్. చిన్న చిన్న పెద్ద లేకుండా బాగా వాడారు అసలు.
దా, దా. చైర్మన్ ఎవరో కాదన్నా, మా మేనమామన్న భిక్షమారెడ్డి అని పేరు చైర్మన్.
సహాయంతో చేసాం కానీ ఏమి లేదు.
సహాయాలు ఏమి లేవు అన్న. గతంలో మేము ఏదన్నా వినాయక చవితి చేసినా, లేకపోతే మేము ఏదన్నా టోర్నమెంట్ పెట్టుకున్నా, మాకు ఏదన్నా కావాలన్నా కానీ గతంలో ఆయన కాడ ఉన్నప్పుడు పిల్లగాళ్ళందరినీ యూత్ అంతా సపోర్ట్ చేసిండు ఆయన. ఇది ఇక్కడ కాదు, నేను అడిగింది కాదు, పిల్లగాళ్ళని ఎవరిని అడిగినా కానీ భిక్షమారెడ్డి అని ఆయన సపోర్ట్ చేసిండు అని చెప్పేసి ఒక కారణంతో ఆయన అడగంగానే 10,000 ఇచ్చేవాడు 10,000, 5,000 ఇచ్చేవాడు 5,000, ఆయన ఎవరు ఎంత చెప్తే అంత మేము ఇచ్చేసినాం. ఆయన మీద అభిమానంతో మేము ఇచ్చేసినాం.
ఆ సహకారంతో నేను చేశాక.
3 రోజుల నుంచి వాటర్ ట్యాంక్ లేదన్నా, అక్కడ ముగ్గు లేదన్నా, తక్కువ లేదన్నా, ఈడ గ్రౌండ్ బాగు చేయాలన్నా మాకు ముందుండి 7 కమిటీని నడిపించిండు మా ఎడ్ల పందాని కమిటీని. ఆయన పేరు తిరుపతిరావు యాదవ్, ఫిఫ్త్ చైర్మన్ ఇక్కడ. ఈయన మాకు చాలా సహాయ సహకారాలు అన్నీ ఉన్నాయి. ఈయన గతంలో మాకు టీచరు.
టీచరా?
టీచరు.
అంటే 3 రోజుల నుంచి తిరుగుతున్నాడు, ఒకళ్ళ మీద కోపడ్డది లేదు లేదు అన్న, కొంచెం జరగన్నా.
ఆయనకి కోపం అనేది లేదు.
ఇంత పేషెన్సీ అయితే చాలా అయితే ఉంది, నేను చూస్తా ఉన్నా.
నువ్వు ఒకసారి ఆయనగానే ఆయన మాట్లాడు
మాట్లాడు అన్న, క్వశ్చన్ చేయను.
మాట్లాడు చెప్పు, ఒక క్వశ్చన్ మాట్లాడు.
క్వశ్చన్
పంతులు గారు అంటున్నారు, మా సార్ అంటున్నారు, ఏంటి అసలు మీరు?
నేను ఒక 20 ఇయర్స్ క్రితం స్కూల్లో టీచర్గా పనిచేశానండి. ఒక 10 ఇయర్స్ పనిచేశాను. ఈ ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం కూడా నా కాడ చదువుకున్న వాళ్ళు అందరూ కూడా.
ప్రైవేట్ స్కూల్ టీచరా లేకపోతే గవర్నమెంట్ స్కూల్ టీచర్?
గవర్నమెంట్ స్కూల్లో విద్యా వాలంటీర్ పనిచేశాను.
మాకు గవర్నమెంట్
గవర్నమెంట్ స్కూల్లో విద్యా వాలంటీర్గా ఒక 10 ఇయర్స్ పనిచేశాను. అందుకోసం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా కాడ చదువుకున్న వాళ్ళు అందరూ కూడా. ఆ గౌరవం మీద నాకు మంచి మర్యాదగా ఉంటుంది.
అదే సైలెంట్ గా తన పని అయితే తను చేసుకుంటున్నాడు, కానీ పెద్దగా హడావుడి అయితే చేయట్లేదు. ఏమంటే ఎవరికన్నా పెత్తనం ఇస్తే ఎలా ఉండిద్ది అంటే మొత్తం పూసుకుంటారు ఆడ, అలా అయితే లేదు అసలు.
మా సార్కి అటువంటి నాకు పెత్తనం ఉంది, నాకు అది ఉంది అని ఇర్రవీగే అతను కాదు ఆయన.
నా గొప్ప నేను చెప్పుకోలే, కానీ నాకేదైనా ఒక బాధ్యత కింద అప్పచెప్తే దాన్ని నెరవేరుస్తాను అంతే.
ఆయనకి ఏదన్నా పని ఒప్ప చెప్తే ఆయన మౌనంగా చేసుకుంటూ పోతాడు.
ఇగో ఈ ఒక చైర్మన్ ఉన్నాడు మాకు.
ఆయన కోపపట్టంగానే ఉండవు, కోపం అనేది తెలియదు ఆయనకి.
అరే ఒక తిరణాలకి దరిదాపుగా మనకి తెలిసి 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్న వ్యక్తి,
ఒకళ్ళ పాపదారు కాదు, ఇప్పుడు అన్న పూర్ణన్న మా సాంస్కృతిక కార్యక్రమాలు అన్న కాదు, ఇంకొకటి కానీ చెప్తున్నా, మా సాంస్కృతిక కార్యక్రమాలు 4 రోజులు జరిగినాయి, డ్రామాలు 3 రోజులు 4 రోజులు జరిగినాయి.
అది కూడా ఎవరికి తెలియదు పర్సనల్ గా అయితే.
ఒక్కొక్క డ్రామాకి 50,000 రూపాయలు ఆయన మాకు ఇచ్చిండు. కానీ అతని పేరు కానీ ఏది కానీ ఎవరికీ తెలియదు. ఊళ్ళో మా విలేజ్ లో ఎవరో తెలియదు, పలానా ఆయన ఇచ్చిండు అని చెప్పేసి ఎవరికి తెలియదు.
అంటే మధ్యాహ్నం అక్కడ అనుకుంటున్నా అన్న ఎవరికో 42,000 ఇచ్చారని అన్నారు.
స్టేజ్ మొత్తానికి ఆయన అప్రోచ్ అయ్యిండు మొత్తం.
మీకు ఆయి విషయంలో మాట్లాడుతూ కాసేపు మాట్లాడు.
ఆహా, ఊరి పేరు చెప్పుకో ఎందుకు అట్లా ఇచ్చుకుంటాడు డబ్బులు ఆన్ చేసుకుంటాడంటే.
ఆయనకి ఇంకా అదొక ఉత్సాహం. ఆయన కానీ గతంలో నాటకాలు వేసిండు, అన్ని చేసిండు, అదే ఉత్సాహంతో ఇచ్చిండు.
ఓకే అండి, ధన్యవాదాలండి.
ఓకే ఓకే
ఓకే అండి, ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు మరి ఇలాంటి పోటీలు అనేక ముందు ముందు మంచి కార్యక్రమాలు నిర్వహించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
సార్ ఒకటి మాట్లాడు సార్.